నాన్ వెజ్ తినేవాళ్ళు chicken biryani, fish biryani, mutton biryani అని ప్రతి నాన్ వెజ్ ఐటెంతో బిర్యానీ చేస్తున్నారు కదా. కానీ వెజిటేరియన్స్కి ఇప్పటివరకు పన్నీర్ బిర్యానీ అండ్ మష్రూమ్ బిర్యానీ తిన్నారు. ఈ మధ్య పెళ్ళిళ్ళలో ఈ పనస బిర్యానీ కూడా చాలా బాగా ట్రెండీగా నడుస్తుందని చెప్పాలి. ఈ వంటకం కూడా అసలు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అసలు వెజిటేరియన్స్కి ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, చూడడానికి మాత్రం అచ్చం చికెన్ లానే ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం మా సిస్టర్ చేసిందనమాట, చాలా బాగా అనిపించింది నాకు. నేను దీన్ని ట్రై చేయాలి అనిపించింది. అండ్ ఇక్కడైతే నేను ఈరోజు పనస బిర్యానీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా అచ్చంగా same non veg chicken biryani ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ ఇది ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అసలు పనసపండు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. అయితే పనసపండు తిందామని మా ఫ్రెండ్ అయితే ఈ పనసపండు తెచ్చుకుంది. కానీ అది కట్ చేసిన తర్వాత తెలిసింది అది పనసపండు కాదు కాయ అని. చాలా పచ్చిగా ఉంది. దాన్ని ఇంకా వేస్ట్ చేయడం ఇష్టం లేక మేమైతే ఇక్కడ బిర్యానీ చేద్దామని డిసైడ్ అయినాం అనమాట. అండ్ మొత్తం కట్ చేసేసుకొని బిర్యానీకి సరిపోయేలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇక్కడైతే ఉప్పు నూనె రుద్దామన్నమాట. అలా అయితే అవి కనరెక్కకుండా నల్లబరకుండా ఉంటాయన్నమాట. లేదంటే మీరు మజ్జిగ నీళ్ళలో లేదంటే ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకున్నా కూడా అవి మనకి కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ చేసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పనస ముక్కలు కూడా వేసుకొని దాదాపు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రై అయ్యేంత వరకు మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలాగ అన్నిటినీ ఫ్రై చేసేసుకొని మీరు ఎందులో అయితే ఈ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నారో ఆ బౌల్లో మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అండ్ ఇక్కడ మసాలా కోసం నేను ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నాను. అండ్ వీడియో మేము చెక్ చేసుకోలేదు, ఇక్కడ బ్లర్ వచ్చింది. జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, స్టోన్ ఫ్లవర్తో సహా అన్ని మసాలాలు వేసుకొని పౌడర్ చేసుకున్నాము. ఇక్కడ పచ్చిమిర్చి, నాలుగైదు జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా అండ్ దాంతోపాటు వేయించుకున్న కొన్ని బ్రౌన్ ఆనియన్స్, దాంతోపాటు కొంచెం పెరుగు వేసి ఉప్పు కూడా వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పనస ముక్కల్లో కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్, దాంతోపాటు మసాలా, పెరుగు వేసేసి ఇంకొంచెం స్పైస్ కావాలి అనుకుంటే ఇక్కడ మనము ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ గ్రీన్ పేస్ట్, కొంచెం పెరుగు, ఈ గరం మసాలా, దాంతోపాటు నేను ఇంకొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసిన. నిజంగా చాలా అంటే చాలా బాగుందనమాట స్పైసీగా. వీటన్నిటికీ ముక్కలు చెదిరిపోకుండా మంచిగా కలిపేసేయాలి. ఇన్ని వస్తువులు కలిపినా కూడా ఈ ఒక్కటి కలపకపోతే అంత టేస్ట్ ఉండదనమాట. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసి మొత్తం కలిపేసి దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి.
అసలు చూడ్డానికి సేమ్ చికెన్ బిర్యానీ లాగానే కనిపించింది, టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. ఇట్లాగా నేను లో ఫ్లేమ్లో దీన్ని వేయిస్తూ ఉన్నానమాట. కొంచెం టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దీన్ని కుక్ చేస్తూ ఉన్నాను. The same time పక్క స్టవ్ మీద ఏం చేశానంటే ఎసర్కి నీళ్లు పెట్టుకొని రైస్ కుక్ చేయడానికి దాంట్లో హోల్ గరం మసాలా, కొంచెం ఉప్పు వేసి నీళ్లు మరిగిస్తూ ఉన్నానమాట. అండ్ ఇది మాడిపోకుండా ఉండే క్రమంలో దీన్ని కలుపుకుంటూ ఆ వీడియో వీడియో తీయడం మర్చిపోయాను. అండ్ ఇక్కడ రైస్ మొత్తం నీళ్లు మరిగిపోయిన తర్వాత రైస్ మొత్తం వేసాను. వేసిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత రైస్ని ఈ పనసకాయ ముక్కల్లో వేసి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసి దాని మీద కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మళ్ళీ రైస్ వేసి యథావిధిగా బ్రౌన్ రైస్, కొత్తిమీర అండ్ పుదీనా, కొంచెం ఆయిల్ అండ్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను అనమాట. నిమ్మరసంలో ఫుడ్ కలర్ యాడ్ చేసి మీదికి చేశాను అనమాట. వేసేసుకొని మూత పెట్టి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక పది నిమిషాల పాటు దీన్ని దమ్ చేశారనుకోండి, నిజంగా టేస్ట్ మాత్రం హోటల్ స్టైల్ ఉంటుంది అండ్ నాన్ వెజ్ లాగే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత నాకైతే రైస్ మంచిగా కుక్ అయిపోయింది. అండ్ మొత్తం ఒకసారి కలిపేసి వేడి వేడిగా తినండి. అసలు ఏది అవసరం లేదు ఇందులోకి, పెరుగు రైతా కూడా లేకపోయినా అలాగే రైస్ తినేసేయచ్చు, అంత బాగుంటుంది. చూడటానికైతే నాకు అచ్చంగా చికెన్ బిర్యానీ లాగానే ఉంది, టేస్ట్ కూడా స్పైసీగా చాలా బాగుంది. అంటే ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.